అనుకుంటా వింత వింత మార్కెట్లు అంటే నిజంగా సౌదీ మాత్రం వింత వింత మార్కెట్లు అనుకోవాలి. ఒకసారి చూపిస్తా, షాక్ అవుతారు. Let's welcome to our channel. So మనమైతే ఇక్కడికైతే వచ్చేసినాం. స్పెషల్గా చూడుర్రి, నాటుకోళ్ళ మార్కెట్ ప్లస్ సీమ కోళ్ళు, నాటుకోళ్ళ మార్కెట్ అన్నీ వింత వింత మార్కెట్ ఉంది. సో రకరకాల మార్కెట్ ఈ ఏరియాలో అయితే ఉన్నాయి. మనం నేపాల్ గార్డెన్ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికైతే. సో మీకైతే చూపిస్తా ఏమేమి ఉన్నాయి అనేది. ఇక్కడ మంది అయితే చూడు, ఫుల్ క్రౌడ్ ఉన్నది. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో ఈ మార్కెట్ ఇవాళ పెట్టడానికి స్పెషల్ కారణం అయితే ఏంటంటే, ఈ రోజు అయితే జుమ్మరాత్ కాబట్టి సో కంపెనీ వాళ్ళందరికీ ప్లస్ బయట పని చేసుకుంటే వాళ్ళందరికీ రేపు హాలిడే ఉంటుంది. ఈ రోజు అయితే మస్తుగా పార్టీ అయితే చేసుకుంటారు. సో నాన్ వెజ్ అయితే మొత్తం గంజులు గంజుల కొద్దీ నాన్ వెజ్లు అయితే వండుకుంటారు. దాని బేసిక్గా ఇవంతా మార్కెట్ అయితే జరుగుతుంది ఇవాళ. ఇక్కడ చూడుర్రి, ఇక్కడ మనోళ్ళు కూడా ఉన్నారు. మనోళ్ళు కూడా ఇవాళ స్పెషల్గా ప్లాన్ చేసారు, నాటుకోళ్ళు తీసుకున్నా.
ఆరు కోళ్ళు, జుట్టు కోళ్ళు.
ఏం చేద్దాం ఇవాళ?
ఆరు జుట్టు కోళ్ళు.
6 కోళ్ళు, జుట్టు కోళ్ళు, గట్టిగా చెప్పు.
జుట్టు కోళ్ళు. జుట్టు కోళ్ళు.
6 జుట్టు కోళ్ళు తీసుకుందామా?
చూపెట్టుకోవాలి, సర్ది బాగా అయింది, జ్వరాలు మొత్తం జ్వరాలు వస్తున్నాయి చలితోటి. ఏ తెల్ల జ్వరం.
చెల్లె మార్కెట్ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
గోకలు చల్లగా ఉన్నాయి చేతులు. గోకలు చూద్దాం పద, ఆడికి గోకలు.
సో చూద్దాం వీటిలో మార్కెట్లో రేట్లు ఎట్లు ఉన్నాయి అనేది చూద్దాం. సో అట్లనే ఏమేమి ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ ఉన్నాయి చూద్దాం.
నెమ్మలు లక్ష్మి అయినా కానీ ఏవే లేవు.
ఇవేం కోళ్ళు, మచ్చలు మచ్చలు ఉన్నాయి కోళ్ళని,
బయలుదేరి కోళ్ళు, గడ్డి కోళ్ళు.
గడ్డి కోళ్ళ,
మంచిగా ఉంటాయి అవి.
గడ్డి కోళ్ళు కూడా ఉంటాయి.
గడ్డి తింటాయి ఎక్కువ అవి.
గడ్డి తప్పింది
బుక్తాయి మొక్కలతో బుక్తాయి గడ్డి కోళ్ళు.
పావురాలు,
కబూతారా?
కబూతర్, హిందీలో కబూతర్ అంటారు.
కబూతార్.
అయితే ఇట్లా గడ్డి కోళ్ళు అంటారా? పాపం చలికి కూడా కళ్ళు మూసినాయి
మన జడ్చర్ల రోడ్డు మీద అమ్ముతారు చూసినావా?
ఇవిగా.
ఇవే కోళ్ళు, అవి ఉన్నాయి, ఇవి వేరే కోళ్ళు, అవి వేరే.
అదంటే అమ్ముతారు అనుకో ఓకే, కానీ ఇవి కూడా అమ్ముతారా?
ఇవి అమ్ముతారే.
గడ్డి కోళ్ళు అంటారా అయితే
గడ్డి కోళ్ళు. నేను అప్పట్లో 800 పెట్టి పిల్లలు తీసుకొచ్చి యాదినావా?
ఇవి ఇట్లానా? ఎట్లుంటాయి అడుగు.
అజయ్, అజయ్ కిట్నే,
సో వీటిలో రేట్ అయితే అడిగి తెలుసుకుందాం, రేట్ ఎట్లుంటుంది.
అజయ్ కిట్నే 60 రియాలే.
ఏకే 60 రియాల్ అంటే 1200-1300 అయితే ఒక్కదానికి. నీ ఫోన్ అక్కడే ఉందా? 1200-1300 అంటుండు ఒక్కొక్కటి.
ఫోన్ చేస్తుండా?
మనోళ్ళు అయితే గడ్డి కోళ్ళు అంటారు వీటిలను.
ఫోన్ చేస్తుండా?
సో ఇంకా చూద్దాం ఇటు. వావ్, పావురాలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి నిజంగా. తెల్లగా కలర్ కలర్ మస్తు ఉన్నాయి చూడరు, ఎంత మంచిగా ఉన్నాయి కదా నిజంగా.
సో మనోళ్ళు అయితే రా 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 అని వెళ్తారు. ఇక్కడ ఏదో వెరైటీ కనబడ్డది మనోనికి, కుందేళ్ళు. వావ్, కుందేళ్ళు కనబడ్డాయి. సో అందుకనే రమ్మని రమ్మని అయితే పిలుస్తుండు. చూద్దాం కుందేళ్ళు ఎంత మంచిగా ఉన్నాయి అంటే నిజంగా.
సేమ్ జంగల్ కుందలతో ఉంది ఎర్ర ఇది.
జంగల్ కుందేళ్ళ
ఎర్రగా గట్లా ఉంటుంది.
చిన్నవి చిన్నపిల్లలు ఇవన్నీ ఇంకా ఎట్లా వరుతాయి, ఎంత ముద్దు ముద్దుగా ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి.
పిల్లలు అన్ని పిల్లలే.
ఈ కుందేల కోసం మనం ఒక లైక్ అయితే కొట్టుర్రి. వీడియోని డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అవుతుంది, ఒక లైక్ అయితే కొట్టుర్రి అట్లనే. సో ఈ మార్కెట్లో వెరైటీ వెరైటీ చాలా అంటే చాలా వెరైటీలు ఉన్నాయి. సో మీకు ఇది తెలుసుకోవాల్సిన గురించి కామెంట్ అయితే చేసేయరు.
సీమకోళ్ళు అవి, సీమకోళ్ళు అవి.
సీమ కోళ్ళు చలి అయితే విపరీతమైన చలి పెడుతుంది పాపం. చలికి అవి ఎక్కడ జాక్కోని అర్థం కాక అటు ఇటు దాక్కుంటున్నాయి. ఇక్కడ నాటుకోళ్ళు అయితే ఉన్నాయి. ఇవి చూడుర్రి. ఈ సీమ కోళ్ళు ఉన్నాయి, ఈ సీమ కోళ్ళు ఉన్నాయి ఇంట్లోనే.
పుంజులు అన్నీ కోటి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయల? ఏది మొన్న మన ఆంధ్రాలో జరిగిన కోళ్ళ గురించి అంటున్నాను.
1,30,000, 1,40,000.
నిజంగా గివ్వే మస్తు అనిపిస్తుంది తెలుసా, మంచిగా ఉన్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి.
ఈ ఎర్రటి ఉన్నాయి చూసినావా? సేమ్ జంగలి అవి.
ఒకసారి మన పత్తిలా దొరికినాయి సేమ్ ఇట్లాంటి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు 2-3 తీసుకొచ్చినా కానీ ఆయన పాపం చచ్చిపోడు పెట్టినాయి.
పిల్లలా? గడి కుంజలు ఇవి పిల్లలు కాదు. ఇవి ఎర్రటి పెద్దవి.
చూడరు మొత్తం అంతా నాటుకోళ్ళు, బాయిలర్ కోళ్ళు ఉన్నాయి.
ఇది 2 నెలలది పిల్ల, ఇది 2 నెలలది.
చూద్దాం. 2 నెలల, 2 నెలల పిల్లలా?
మళ్ళీ ఎవరితో చూసినా అది 2 నెలలది అది.
ఇవి బురకలు అవి.
బురకలు మన అక్కడ పెద్ద పెద్ద అబ్బాయినాయి కానీ చెట్లు అయినాయి. మా ఊర్లో ఇప్పుడు 3 అయినాయి.
ఏంటి బురకలయా?
ఇవి ఇగో బురకలు అవి. 80 రూపాయలకు జత. రెండు రెండు వస్తాయి.
ఇక్కడనైతే జుట్టు కోళ్ళు ఉన్నాయి చూడరు. మొత్తం బాక్సులలో పెట్టి ఎట్లా పెట్టేసారో రౌండ్గా అటు ఇటు వెళ్ళకుండా. ప్లస్ బాక్సులలో కూడా ఇంకున్నాయి జుట్టు కోళ్ళు. ఒక్కొక్కటి దాదాపు ఒక 3 కిలోలు 4 కిలోలు ఉంటాయి కావచ్చు ఇవి. సో ఇట్లా రేట్ అయితే అడుగుదాం, రేట్లు అడిగి తెలుసుకుందాం దీనికి ఎంత రేట్ ఉందనేది. కూడా ఎంత కూడా అడుగు, ఘోరంగా పెద్దగా ఉన్నాయి. ఇవి ఉడుకుతుంది అంటావా?
नहीं भाई, कितना है? 20 रियाल का।
20 రూపాయలు అంటే 450 రూపాయలకు ఒక కోడి. అంటే మన దగ్గరికి చూసుకుంటే తక్కువ రేటే, కానీ మస్తు పెద్దగా ఉన్నాయి. 450 రూపాయలు అంటే.
మనోడైతే చూస్తుండు. ఆ? ఎన్ని కిలోలు ఉంటుంది? 2 కిలోలు ఉంటుందా? ఏ ఎక్కువ ఉంటుంది, 3 కిలోలకి ఎక్కువ ఉంటుంది. 3 కిలోలు ఉంటుంది కావచ్చు. మనోళ్ళు తీసుకుంటాను ఇవేనా?
అత్తే తెలుస్తుంది మరి.
చూద్దామా?
మూడైతే మస్తు.
మూడు మూడు ఏవి కావచ్చు మనోళ్ళు అడుగుతా అన్నది. వా. చూద్దాం పా. ఇట్లా ఎంటికలు అయితే మొత్తం పోయినాయి.
తీసుకోలే.
ఇవే కావచ్చు పడాలన్నది. ఎంతనాట?
2.25.
ఆ?
జోడ 25.
దోనో 25, రెండు 25 రూపాయలకు రెండు అన్న.
యాభై.
వీడియో బంద్ చేసుకున్నా.